నమస్తే, welcome to our channel. గత ప్రభుత్వ హయాంలో అదే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ చేసి హతమార్చాలనే ప్లాన్ వేశారు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రఘురామకృష్ణరాజు గారి పేరు వింటేనే జగన్ గుండెల్లో వణుకు వస్తుందంట. మరి ఎందుకో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Katta Karthik గారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, రఘురామకృష్ణరాజు గారి పేరు వింటేనే జగన్ వెన్నులో వణుకు పుడుతుందని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇదే రఘురామకృష్ణరాజు గారిని జగన్ అంటే నాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా కస్టోడియల్ టార్చర్ చేశారో అందరూ చూసిందే. ఇంకా అదే విధంగా ఇప్పుడు ప్రస్తుతం ఆయన అక్రమాస్తుల కేసులో అంటే అది అసలు లాగ్ అవుతుంది కేసులో, కేసు ముందుకు కదలట్లేదని చెప్పి పోరాడుతున్న ఏకైక వ్యక్తి కూడా రఘురామకృష్ణరాజు గారే. అటువంటి RRR పేరు వింటే జగన్ వణుకుపోతున్నాడని చెప్పి పలు వార్తలు వస్తున్నాయి. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
రఘురామకృష్ణరాజు గారి పేరు వింటే జగన్ భయపడుతున్నాడు. బేసిక్గా నువ్వు అడగదలుచుకుంది ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అంటే, సహజంగా రఘురామకృష్ణరాజు గారు ఒక చెంప కొడితే రెండో చెంప చూపించే గాంధీ గారి మనస్తత్వం ఉన్న వ్యక్తి కాదు ఆయన. ఆయన ఒక చెంప మీద కొడితే రెండు చెంపలు తిరిగి వాయించే అల్లూరి సీతారామరాజు గారి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నడిచినటువంటి ఆదర్శంగా తీసుకున్న వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన్ని కొట్టారు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అకారణంగా అరెస్ట్ చేసి, అకారణంగా అరెస్ట్ అని కూడా దాన్ని కిడ్నాప్ అంటారు. ఎందుకంటే ఆయన హైదరాబాద్లో పుట్టినరోజు నాడు ఎలాంటి కేసు అప్పటికి నమోదు కాకుండానే హైదరాబాద్ వచ్చిన పోలీసులు ఆయన్ని సహజంగా వేరే రాష్ట్రంలో అరెస్టు చేయాలంటే ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ కూడా ఫాలో కాకుండా దాదాపు కిడ్నాప్ చేసినట్టు ఆయన్ని హైదరాబాద్ నుంచి గుంటూరు తీసుకెళ్ళి గుంటూరు పోలీస్ స్టేషన్లో బంధించి ఒక ఎంపీ అని చూడకుండా రాత్రిపూట ముసుగులు ధరించి కొంతమంది వ్యక్తులు ఆయన గుండెల మీద కూర్చొని హార్ట్ సర్జరీ చేసుకున్న వ్యక్తిని ఇష్టారీతిని కొట్టారు. అదే ఆయన గుర్తుపెట్టుకున్నారు. ఒక రకంగా చూశారు, ఆయనకి హార్ట్ సర్జరీ అయ్యింది, ఆ గుండెకి ఏమైనా ఇబ్బంది అయితే ఏమంటారు, హార్ట్ అటాక్ వచ్చింది చనిపోయాడు అని చెప్పి చెప్పేవారు. వివేకానందారెడ్డి కేసులో చెప్పారు కదా మొట్టమొదటిగా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడని చెప్పేసి అలా చెప్పుండేవారు. కానీ ఆయన అదృష్టం బాగుండి బతికారు. కాబట్టి నన్ను చూసిన వాళ్ళ సంగతి తేల్చాల్సిందే అని చెప్పేసి ఆయన పని కట్టుకుని కూర్చున్నారు. సో ప్రభుత్వం మారింది, కూటమి అధికారంలోకి వచ్చింది. ఆ రోజు జరిగిన దాష్టికం మీద కేసు పెట్టారు. ఆ కేసు ఇన్వెస్టిగేషన్ ఇలా తేలుతా ఉంది. దాంట్లో A1గా ఉన్నటువంటి సునీల్ కుమార్ మీద ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఎంక్వైరీ చేసింది, ఐపీఎస్గా ఉన్నారు కాబట్టి. A2గా ఉన్నటువంటి సీతారామాంజనేయులు ఆయన మీద కూడా చర్యలు తీసుకున్నారు. A3గా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. A4 Prabhavati పరారీలో ఉన్నారు. A5 Vijaypal arrest అయి ఉన్నారు. A6 ఆయన కూడా అరెస్ట్ అయి ఉన్నారు. ఎవరైతే గుండెల మీద కూర్చున్నటువంటి తులసిబాబు ఉన్నారో, గన్నవరం తులసిబాబు అంటారు ఆయన్ని, ఆయన కూడా ఇప్పుడు జైల్లోనే ఉన్నారు. సో A5 A6 already జైల్లో ఉన్నారు. సో ఇప్పుడు A3గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పర్యటనలో ఉన్నారు. లండన్ పర్యటన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు రాబోతున్నాయి ఇప్పుడు ఆ చర్చ నడుస్తుంది. ఈ కేసులో ఒక్కొక్కరు ఎంక్వైరీ పిలుస్తున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ కేసులో అక్యూజ్ 3గా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఈ కేసులో విచారణ ఎదుర్కోబోతూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కూడా ఈ కేసులో జరగబోతూ ఉంది. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే ఆ రోజు రఘురామకృష్ణరాజు గారిని కొట్టినప్పుడు సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు నేనే కొడతానని బయలుదేరి రాబోయారంట. కాబట్టి ముఖ్యమంత్రిగా ఉన్న వచ్చి వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక వ్యక్తిని కొట్టడం అంటే అది బాగోదు, అది ప్రొసీజర్ ల్యాబ్స్ అవుతాయి, మీరు వద్దు మేము కొడతాం, మీకు వీడియో కాల్ చూపిస్తామని అధికారులు చెప్పారంట. కొట్టారు, చెప్పినట్టే వీడియో కాల్ చేసి చూపించారు. కాబట్టి ఇప్పుడు ఆ వీడియో కాల్ చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు విచారణకు హాజరు కావాలి. రెండోది, నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా వచ్చి కొట్టినట్టయితే ఇంకా పరిస్థితి క్రిటికల్ అయ్యి ఉండేది. ఏమనగా జగన్మోహన్ రెడ్డి ఉండుండేవారు. సరే, ఇప్పుడు A3గా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే కొట్టామనేది విజయపాల్ ఇప్పటికే చెప్పేశారు. నిజానికి ఈ కేసులో పూర్తిగా గనక సునీల్ కుమార్ కానీ, విజయపాల్ కానీ, లేదా ప్రభావతి కానీ ఎవరైనా అప్రూవర్గా మారితే మాత్రం అది జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో అందరూ అనుకుంటున్న మాట ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ కాబోయే మొట్టమొదటి కేసు రఘురామకృష్ణరాజు గారి కేసు అనేటువంటిది. ఎందుకంటే ఇప్పటికీ అనేక కేసులు కూటమి ప్రభుత్వం వచ్చిన ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి మీద మోపట్టే, కానీ అరెస్ట్ కాబడే కేసు మాత్రం రఘురామకృష్ణరాజు గారి కేసే అని. రెండోది, అసెంబ్లీకి హోదా ఉన్నా కానీ అసెంబ్లీలో డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నారు. నిజానికి రఘురామకృష్ణరాజు గారు వైసీపీ నుంచే గతంలో ఎంపీ గెలిచారు 2019లో. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు వైసీపీ పార్టీ నుంచే టికెట్ తీసుకుని గెలిచారు. ఆ పార్టీలో ఉండి ఆ పార్టీ విధానాన్ని వ్యతిరేకించారు, ఆ పార్టీ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి తీరును వ్యతిరేకించారు. కాబట్టి అలాంటి వ్యక్తిని అనేక విధాలుగా వేధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఆయన మొహం చూడాలంటే భయపడే పరిస్థితి. మామూలుగా అయితే ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానన్నాడు, ఇవ్వకపోయినా వచ్చే పరిస్థితి ఏమైనా ఉండేదేమో రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా లేకపోతే. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్ అయ్యారు కాబట్టి జన్మలో అంటే ఈ పర్టికులర్ రఘురామకృష్ణరాజు గారు ఆ పొజిషన్లో ఉన్నంత వరకు ఈ 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాడు. నేను చెప్పిన మాట కాదు, అనిత గారు చెప్పిన మాట, హోంమంత్రి అనిత గారు చెప్పిన మాట. అలా అందరూ అనుకుంటున్నారు అని చెప్పేసి. కాబట్టి ఒకటి, అసెంబ్లీకి వచ్చి రఘురామకృష్ణరాజు గారు ఫేస్ చేసే పరిస్థితి లేదు, బయట రఘురామకృష్ణరాజు గారి కేసులో అరెస్ట్ అయ్యే పరిస్థితి. ఇంకొక విషయం, జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ క్యాన్సిల్ చేయాలని, ఆ కేసును త్వరితగతిన విచారించాలని రఘురామకృష్ణరాజు గారు సుప్రీంకోర్టులో కూడా పోరాటం చేస్తున్నారు. పిటిషన్ దాఖలు చేశారు. ఆ పిటిషన్ నిన్న విచారణ కూడా వచ్చింది. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి కేసులు విచారిస్తున్న బెంచ్ కూడా మారిపోయింది. కాబట్టి ఏ రకంగా చూసినా చాలా ఇబ్బంది పెడుతున్నారు రఘురామకృష్ణరాజు గారు. ఇది ఒక రివర్స్ గేమ్, రివెంజ్ గేమ్ నడుస్తుంది అనేటువంటి అందరూ అనుకునే మాట. కానీ రివెంజ్ గేమ్ అనేది అంటానికి లేదు, కానీ నిజానికి ఆయన చాలా ఇబ్బందులు పడ్డారు. ఆయన కేవలం ప్రశ్నించిన పాపానికి, ఆయన వ్యతిరేకించిన పాపానికి, ఇది ప్రజా వ్యతిరేక విధానాలు కరెక్ట్ కాదు, మనం అనేక హామీలు ఇచ్చి అనేక మాటలు చెప్పి 2019లో అధికారం తెచ్చుకున్నాము, ప్రజలు మన నమ్మి అధికారం ఇచ్చారు, ప్రజలకు ఇస్తానన్నటువంటి హామీలు నెరవేర్చాలి, ఈ విధానాల వల్ల మనం జనంలో చులకనవుతాం, పలచనవుతాం అని చెప్తే వినలేదు. ఏమైంది? ఆ విధానాల ఫలితంగా కదా 151 సీట్లు వచ్చినటువంటి వైసీపీ మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లుగా పరిమితమైంది. అంటే రఘురామకృష్ణరాజు గారి మాట కనుక వినుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. కాబట్టి వినటం నేర్చుకోవాలి. నేర్చుకోవటం అనేది అలవాటుగా మార్చుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఈ పరిస్థితి రావడానికి కారణం అదే. రేపొద్దున రఘురామకృష్ణరాజు గారు ఇంకా ఏం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారిని అనేది, ఆయన పేరు వింటేనే భయపడే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అనే ఒక చర్చ రావడానికి కారణమైన మాట ఇది.
Okay sir. Sir, ముందుగానే డిసైడ్ అయ్యారు అసెంబ్లీకి రాకూడదని, ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పేసి. ఒకవేళ ఆయన వచ్చిన తర్వాత డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారిని చూస్తే ఏం చేసేవారంటారు?
నిజానికి రఘురామకృష్ణరాజు గారిని అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా చేసే నాటికే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ రావడం మానేశారు. ముందే అసెంబ్లీ రావడం మానేశారు. ఆయనేమంటాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తానంటాడు. కానీ ఆయనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ఎవరు? ప్రజలు. ఎందుకంటే 2014లో 67 సీట్లతో ప్రతిపక్ష హోదా ఇచ్చింది ప్రజలే. 2019లో 151 సీట్లతో ముఖ్యమంత్రి ఇచ్చింది ప్రజలే. 2024లో ముఖ్యమంత్రిగా నువ్వు పనికిరావు, ప్రతిపక్ష నాయకుడిగా కూడా పనికిరావు అని పక్కన పెట్టింది ప్రజలే. సో ప్రజలే పక్కన పెట్టిన హోదాను ఎలా అడుగుతావు? ఇవ్వటానికి వాళ్ళెవరు, తీసుకోవడానికి నువ్వెవరు? ఇవ్వంది ప్రజలే కదా. ప్రజలు ఇవ్వని పోస్టుని ప్రభుత్వాన్ని అడగడానికి ఎట్లా అర్హత వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి? కాబట్టి అది ఇస్తేనే వస్తానని మొండి పట్టు వేసుకున్నాడు. ఇప్పుడు అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు కాబట్టి ఇక అసలే రాడు. ఇప్పుడు అందరూ అనుకుంటున్న మాట ఇది.
ఓకే సార్, మొత్తానికి ఏదైతే కానివ్వండి, జగన్ కి రఘురామకృష్ణరాజు గారి పేరు వింటేనే భయపడుతున్నట్లు తెలుస్తోంది. Thank you sir.
Thank you.